Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. ycp నుంచి జంప్ అవుతున్న మాజీ మంత్రులు, ఇంతకీ ఎవరా మాజీ మంత్రులు, మరి ఎందుకని జంప్ అవుతున్నారు అనే అంశాలను ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయమాకండి. సో ఇక విషయం ఏంటి అంటే, మాజీ మంత్రులు అంటే ఒకప్పుడు మంత్రులుగా ఉన్నారు చూసారా, అసలు మా అంతటోళ్ళు లేరు అనే విధానంగా పోనీ పని చేస్తే ప్రజలకు సంబంధించి ఎవరైనా హర్షిస్తారు, ప్రజలకు సంబంధించిన అంశాలు ఏముండవు. ప్రతిపక్షాలను టార్గెట్ చేయటం, ప్రతిపక్ష నాయకులను వ్యక్తిత్వ హననం చేయటం, ఇది వాళ్ళ యొక్క వ్యవహార శైలి. దాంతోపాటుగా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ చేరి భజన. ఆ భజన ఎంత దారుణంగా అంటే చివరికి జగన్మోహన్ రెడ్డి గారిని అంత ఘోర ఓటమి చెందటానికి కూడా వీళ్ళ భజనే కారణం అయ్యి ఉండొచ్చు. అది అసెంబ్లీలో కావచ్చు, ప్రెస్ మీట్లో కావచ్చు, బహిరంగ సభల్లో కావచ్చు, ఇక్కడ కాదు అక్కడ కాదు, ఎక్కడికి వెళ్ళినా ఈ భజన మామూలుగా ఉండేది కాదనమాట. సో ఈ విషయం తర్వాత మాట్లాడుకుందాం. ముందుగా ఒక మాజీ మంత్రి, జిల్లాని మొత్తం శాసించగల నాయకుడు, అదేనండి balineni srinivasa reddy గారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో తనకు ఎదురు లేదు. అటువంటి balineni srinivasa reddy గారు, ఆయన ట్రాక్ రికార్డ్ ఏంటి? 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి. మరి ఆయన కూడా చాలా ఘోర ఓటమి పాలయ్యారు కదా మొన్న ఎన్నికల్లో. ఆఫ్ కోర్స్ ఆ తేడా వ్యత్యాసం వచ్చేసరికి తెలుగుదేశం పార్టీకి ycp కి 34,000 ఓట్ల మెజారిటీ. సో 34,000 ఓట్ల మెజారిటీతో తెలుగుదేశం పార్టీ గెలుపొందింది అంటే అంత ఘోర ఓటమి చెందడానికి బాలినేని కారణమా, జగన్మోహన్ రెడ్డి గారు కారణమా, లేదు ఈవీఎంలు కారణమా? ఎందుకంటే ఇదే balineni srinivasa reddy గారు ఇదే ఇంత దారుణంగా నేను ఓడిపోతానా, నాకు ఇక్కడ ఓట్లు రావా అని నేను చెప్పిస్తాను అవాక్కయ్యి చివరికి ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసి దానిపైన క్లారిటీ తీసుకోవడానికి ఎన్నికల కమిషన్ కూడా ఏదైతే మాక్ పోలింగ్ నిర్వహిస్తామో అని అంటే, కాదు కాదు మాక్ పోలింగ్ కాదు, నాకు కావాల్సింది ఈవీఎంలోని వీవీప్యాడ్లు ఆ స్లిప్పులు లెక్క పెట్టాలి అని నేను చెప్పి తన యొక్క వాదన. సో ఇదంతా కూడా మనకు తెలుసు కదా, మొన్న 19 నుంచి 24 మధ్య జరిగింది. ఈ క్రమంలో ఆయన ఇప్పుడు ycp పట్ల అసంతృప్తి చెంది కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన ఎందుకు అసంతృప్తి చెందారు? ఆయన ఒక పార్టీకి సంబంధించి మాజీ మంత్రే కదా, పెద్ద స్థాయి నాయకుడేగా, పైగా జగన్మోహన్ రెడ్డి గారికి బంధువేగా. అటువంటి ఆయనకి ఎక్కడ కూడా పార్టీ ఈ యొక్క ఈవీఎంలు కౌంటింగ్కి సంబంధించిన వ్యవహారంలో కనీసం కొంత కాకపోతే కొంత ఆయన సపోర్ట్ చేయాలిగా, చేయలే. కనీసం ఎవరు కూడా దానికి అనుగుణంగా లేదా ఫేవర్గా ఒక్క మాట కూడా మాట్లాడలేదంటే ఏమై ఉంటుంది? దానికి ముందే balineni srinivasa reddy గారు జనసేనలోకి జంప్ అయిపోతున్నారు, జనసేనలోకి జంప్ అయిపోతున్నారు అని చెప్పేసి వార్తలు కూడా వచ్చాయి. సో ఇది కూడా వాళ్లే సృష్టించారు, ఈ జనసేనలోకి వెళ్ళిపోతున్నామని చెప్పేసి వాళ్లే సృష్టించారు. అంటే నన్ను జనసేనలోకి వెళ్ళనీయకుండా చేయాలి అని చెప్పేసి వాళ్ళ యొక్క ఉద్దేశమా అని చెప్పేసి తను అన్నారు. అంటే ఇప్పుడు balineni srinivasa reddy గారి ఉద్దేశం ఏంటి? వెళ్ళనీయకుండా చెయ్యాలి అని అనుకుంటున్నారు అంటే వెళ్ళాలి అని చెప్పి తను అనుకుంటున్నాడుగా, దీన్ని బట్టి అదే అర్థం చేసుకోవాలి. సో ఖచ్చితంగా పార్టీ వీడటానికైతే ఆయన రెడీగా ఉన్నారు. ఇక దానికి తగ్గట్టు ఆయన ఎలాగో పార్టీని వీడాలి అని అనుకుంటున్నారు. మామూలుగా అయితే ఏ కారణం లేదు యాక్చువల్గా. ఇప్పుడు ఈయన పార్టీ వీడాలనుకుంటున్నారు. ఆ వీడాలనుకున్న సమయంలో ఆయన తీసుకున్న నిర్ణయానికి లేకపోతే ఏదైతే ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు ఇచ్చారో దానికి ఆ పార్టీ ఎక్కడ సపోర్ట్ ఇవ్వలేదు కాబట్టి ఇంకా దాన్ని వంగా చూపించుకోవచ్చు అనే ఉద్దేశంలో కావచ్చు, ఏదైనా మరి ఆయన ఆ విధంగా పార్టీ పట్ల అసంతృప్తి చెంది ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఈ కౌంటింగ్కి సంబంధించిన వ్యవహారం గురించి వీళ్ళు ఎక్కడా కూడా అంటే పార్టీ ఎందుకు సపోర్ట్ చేయలేదు అని అంటే ఇదంతా జరిగినా సత్యానా, అసలు అందులో అబద్ధం ఏముంటుంది, అంతా వాస్తవమే అని చెప్పేసి వాళ్ళు భావించారా? లేదు, ఒకవేళ balineni srinivasa reddy గారి వాదనే ఒక్కవేళ అది అయ్యే అవకాశాలు చాలా చాలా తక్కువ, తక్కువ కూడా కాదు, అసలు లేదని అనుకోవాలి. ఒకవేళ balineni srinivasa reddy గారి అనుమానం నిజమైంది అనుకోండి ఒంగోలుకు సంబంధించి, అప్పుడు ఇదే ycp నాయకులు ఎలా వస్తారు తెలుసా? ఓడిపోయిన వాళ్ళందరూ క్యూ కడతారన్నమాట బాలినేని దగ్గరికి. అలా ఉంటుంది, మంచి పని చేసావు, బ్రహ్మాండం చేసావు, అది ఇది. అఫ్కోర్స్ అది జరిగేది కాదు, పెట్టేది కాదులే, కానీ ఊహాతీతం, హైపోథెటికల్ అనమాట. సో ఆ విధంగా ఉంటుంది. కానీ బాలినేని గారి బాధ వేదన అంటే ఆయన సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడే కదా, కనీసం పార్టీ సపోర్ట్ ఉండాలిగా, సపోర్ట్ ఉండట్లా అంటే ఏంటి? సో ఇదంతా కూడా ఇక జరిగేది కాదు. సో అంటే ఎలక్షన్ కమిషన్ అంతా కరెక్ట్గానే ఉంది, లేకపోతే ఈవీఎంలన్నీ కరెక్ట్గానే పనిచేసినాయి అని చెప్పేసి వాళ్ళ యొక్క ఉద్దేశమేమో. సో దానివల్ల balineni srinivasa reddy గారు మరీ మనోవేదన చెంది ఈ విధంగా పార్టీ వీడాలి అని అనుకున్నా కానీ వీడలేని పరిస్థితిలో ఉన్నారేమో అనే భావన. ఇక దాని తర్వాత చాలా ఇంపార్టెంట్ పర్సన్, ప్రతి ఒక్కరు కూడా అవాక్ అవుతారు. అవాక్ అయ్యేది ఏముంది లేండి, వాస్తవం అనుకోండి. యాక్చువల్గా మాజీ మంత్రి ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని రోజా గారు గురించి చెప్పాలి అంటే మనం ఆవిడ మాట్లాడిన విధానం అసలు జగనన్న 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 జగనన్న, ఇదే జగనన్న, అసెంబ్లీ లేదు, ప్రెస్ మీట్ లేదు, బహిరంగ సభలు లేవు, ఇంకా అసలు మామూలుగా కాదు, ఏదో నగరి అడ్డా రోజా అడ్డా అంట, 2024 జగనన్న వన్స్ మోర్, రెండు పోయినాయి. సో రోజా గారు ఈ రైమింగ్స్ మీద లేకపోతే టూర్స్ మీద ఉండే దాని మీద కంటే ఇంట్రెస్టు అదేదో ప్రజల మీద పెట్టి ప్రజలకు మంచి పాలన అందించి ఆ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందేలాగా చేసుకుంటే ఎంతో కొంత ఓట్లైనా వచ్చాయి అని చెప్పేసి చాలామంది నెటిజన్లు కూడా అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే మీరు కనుక గమనిస్తే ఆవిడ గెలిచిన 2 సార్లు కూడా 1000 ఓట్లు కూడా లేవు మెజారిటీ. ఓడిపోయేటప్పటికి వేల వేల ఓట్లు తేడా వచ్చేసింది. అది రోజా గారి బలం. సో ఇప్పుడు ఎవరు ఎవరికి బలం, ఎవరు ఎవరికి బలహీనత? ఓ ప్రక్కన రోజా గారికి సీటు ఇవ్వకూడదు అని చెప్పేసి సొంత పార్టీలోని నేతలే మరి ఆ జిల్లాలో ఆయనకి ఇవ్వద్దు, ఆవిడకి ఇవ్వద్దు, ఆవిడ గెలవదు అని చెప్పేసి 100 సార్లు చెప్పినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు లేదు అని చెప్పేసి ఆవిడని మంత్రిని చేయటమే కాకుండా ఆ తర్వాత ఎన్నికల్లో సీటు కూడా ఇచ్చారు. మరి ఏమైనా నిలబెట్టుకున్నారా? సో ఇక్కడ తప్పు ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారిదా, రోజా గారిదా? ఇద్దరిది తప్పే. ఎందుకంటే ఒక నగరిలోనే రోజా గారు ఓడిపోయి అంటే రోజా గారు తప్పు అనొచ్చు. అసలు ఆంధ్రప్రదేశ్లో ycp ఎక్కడ గెలిచిందా అని ఎత్తుక్కునే పరిస్థితికి వచ్చింది. ఉత్తరాంధ్రలో 2, కోస్టల్లో 2, అంతే కదా 4, ఇక ఆ తర్వాత రాయలసీమలో ఒక 7. ఇది పరిస్థితి. అట్లా ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా కారణమే కదా. సో ఇక్కడ ఒకరికొకరు బాగా సహకారం అందించుకున్నారో ఏం ఓడిపోవడానికి కానీ, లేదా ఈ మాజీ మంత్రులందరూ కూడా ఓడిపోవడంలో ప్రముఖ పాత్ర పోషించారు. అది ఒకరు కాదు ఇద్దరు కాదు, ఉత్తరాంధ్ర మొదలుకొని ఇక్కడ వరకు ఎక్కడ మాజీ సభాధ్యక్షులు తమ్మినేని సీతారాం గారి దగ్గర నుంచి, అలాగే తర్వాత దువ్వాడ శ్రీను కావచ్చు, విజయసాయిరెడ్డి కావచ్చు, బొత్స సత్యనారాయణ గారు వివాదాస్పదమైన వ్యాఖ్యలు ఇప్పుడు చేయలేదులే కానీ ఇక మిగతా వారు గుడివాడ అమర్నాథ్ కానీ, అబ్బో ఇక లిస్టు చాలా ఉంది. వీళ్ళందరూ చేసిన వ్యాఖ్యలు వీళ్ళు అసలు ఒక విధంగా కూటమి కోవర్టుగా ఏమైనా పనిచేశారా ఏంటి అనే స్థాయిలో చేశారన్నమాట ycp ని ఓడించడానికి అట్లా. సో చివరికి ఇప్పుడు రోజా గారి విషయం గురించి మాట్లాడదాం. ఇప్పుడు ఆవిడ పార్టీని వీడాలి అనే భావనలో ఉన్నారట. ఎందుకంటే నిన్ననే ఆవిడ అన్ఫాలో చేశారట ట్విట్టర్లో జగన్మోహన్ రెడ్డి గారిని. సో అన్ఫాలో చేయటమే కాకుండా గతంలో దిగిన ఫోటోలు, పిక్స్ మొత్తం డిలీట్ చేశారట జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నాయి. అంటే దీన్ని బట్టి ఏంటి ఉద్దేశం? ఇక దూరంగా వెళ్ళిపోదాం అని చెప్పేసి, ఆంధ్రప్రదేశ్ అయిపోయింది ఇక తమిళనాడులో పడదాం అనే ఉద్దేశంలో ఉన్నారంట. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆవిడ టూరిజం డెవలప్మెంట్ చేశారు కదా, సో ఆ డెవలప్మెంట్ కూడా తమిళనాడులో కూడా కోరుకుంటున్నారట. సో ఆ తమిళనాడు వెళ్ళేసి అక్కడ కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంలో వెళ్తున్నారేమో కానీ వార్తలు అయితే వస్తున్నాయి. ఇందులో వాస్తవం ఉందో లేదో అనేది ఇంకా క్లారిటీ లేదు. కాకపోతే ఆవిడ అన్ఫాలో చేశారు కాబట్టి, పైగా మొన్న ఓడిపోయినప్పటి నుంచి కూడా ఇదే తమిళనాడులో ఆవిడ కంటిన్యూ అవుతా ఉంది. ఎందుకంటే తన భర్త సెల్వమణి, అఫ్కోర్స్ ఆయన ఒక సినిమా డైరెక్టర్ అనుకోండి, ఆయనేమో డిఎంకే స్టాలిన్తో మంచి టచ్లో ఉన్నారంట. ఈవిడేమో ప్రస్తుతం ఏదైతే సినిమా యాక్టర్ విజయ్ అన్నాడు కదా తలపతి, తను ఒక పార్టీ పెట్టారు కదా, మరి ఆ పార్టీ నుంచి ఏమైనా పోటీ చేయాలి అని చెప్పి, అది తమిళనాడులో లేండి, పోటీ చేయాలి అని చెప్పేసి రోజా గారు వ్యూహాల్లో భాగంగా అనుకుంటున్నారు అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ ఒకసారి ట్రాక్ రికార్డ్ కనుక చూస్తే మరి అక్కడ ఆయన టికెట్ ఇస్తారా, అసలు పార్టీలో చేర్చుకుంటారా లేదా అనేది కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈవిడ రాజకీయాల కంటే వ్యక్తుల గురించి, వ్యక్తిత్వ హననాల గురించే మాట్లాడారు. అంత దరిద్రంగా ఎంతోమంది గౌరవం ఉండేది ఆవిడంటే, ఆవిడ చివరికి ఆ గౌరవాన్ని అంతా కూడా పోగొట్టుకున్నారు ఆవిడ చేసిన వ్యాఖ్యలు.
మరి మనం 2.5 సంవత్సరాల క్రితం నుంచి చెబుతున్నాం వీళ్ళకి ఇటువంటి ఫలితాలు వస్తే వీళ్ళ వలన ఇలా జరుగుతాయని చెప్పేసి అంటే, లేదు లేదు why not 175 అన్నారు. చివరికి ఏమైంది, ఇది ఏపీ వదిలేసి ఎటో అటు జారుకుంటున్నారు అనమాట. ఇది పరిస్థితి. సో ఇప్పుడు చివరికి ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు కూడా డిలీట్ చేసే పరిస్థితికి వెళ్ళిపోయారంటే ఏంటి దాన్ని బట్టి అర్థం? ఆయనేమో మిమ్మల్ని నమ్ముకొని మీకోసం ఉంటే ఇవాళ మీరు వాళ్ళకి ఆయన అన్యాయం చేసేసి ఆ విధంగా వెళ్ళిపోతారా? గెలిచినప్పుడేమో జగనన్న జగనన్న అని భజన చేసుకుంటా కూర్చుంటారా? ఓడిపోయినప్పుడే మాకు జగనన్నతో పని లేదు, మాకు సంబంధం లేదని పోస్టులు డిలీట్ చేసేస్తారా? ఇది జగన్మోహన్ రెడ్డి గారు మీ దగ్గర ఉన్న నాయకులు, మాజీ మంత్రులుగా ఉన్న వాళ్ళు, వీళ్ళ పరిస్థితి ఇది. మీ దగ్గర అధికారం ఉంటే మీ చుట్టూ చేరతారు, లేదంటే మీ వాళ్ళే మీ కళ్ళు పొడుతున్నారు. ఈ కన్ను ఈ కన్ను పొడవదు అంటారు కదా, పుడుతుంది, ఆ కన్ను ఈ కన్ను పొడుస్తుంది. కాబట్టి ఇప్పటికైనా అర్థం చేసుకొని ఒక కమిట్మెంట్ ఉన్న నాయకులను పార్టీలో తీసుకున్నారనుకోండి బాగుంటుంది. అలా కాకుండా ఇంకేదో ఆ సమయంలో వచ్చేసి మీకు 2 సార్లు భజన చేయగానే మీరు టికెట్లు ఇచ్చేసి వాళ్ళ మంత్రులు చేసేస్తే ఇదిగోండి ఇలాంటి పరిస్థితులు ఉంటాయి, మొహం చాటేసుకుంటారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మరి ఏ విధంగా ఉన్నారు? అసెంబ్లీలో కావచ్చు, ఎక్కడైనా సరే అట్లా ఉంటుందన్నమాట. మీరు మరలా మంత్రి పదవులు ఇవ్వటం, చివరికి వాళ్ళు చూడండి ఏం చేశారు. సో ఎప్పటికైనా సరే కొంచెం జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్పేసి కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే మాజీ మంత్రులు వైసీపీకి రామ్ రామ్ లేదా జంప్ అయిపోతున్నారు అనే దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.